7 మార్చి 2024 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి జీవితంలోని సమస్యలకు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 17 మార్చి 2024 ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు ప్రత్యేకం పఠించాల్సిన ప్రత్యేక స్తోత్రాలు ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి అనేది ఈ వీడియోలో. 17 మార్చి 2024 ఆదివారము, శ్రీ శోభకృన్నామ సంవత్సరము, పాల్గొన మాసము, శిశిర ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 6:13 ప్రారంభమవుతుంది. సూర్యుడు ఈరోజు 6:08 అస్తమిస్తాడు సాయంత్రం. ఈరోజు ఉత్తర భాద్ర కార్తీ ప్రారంభమవుతుంది రాత్రి 10:30. అనగా సూర్యుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు ఈరోజు రాత్రి 10:30. ఈరోజు తిథి శుక్ల అష్టమి రాత్రి 2:13 వరకు ఉంటుంది. నక్షత్రము మృగశిర నక్షత్రము రాత్రి 9:08 వరకు ఉంటుంది. యోగము ఆయుష్మాన్ రాత్రి 9:05:15 వరకు. కరణము భద్ర మధ్యాహ్నము 2:26 వరకు ఉంటుంది. శుభ సమయాలంటూ ఏమీ ఉండవు ఈరోజు. రాహుకాలము సాయంత్రం ఆదివారం, ప్రతి ఆదివారం కూడా 4:30 నుంచి 6 వరకు ఉంటుంది. అలాగే యమగండము మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. ఇవి ఎప్పుడు ఫిక్స్డ్ అన్నమాట. దుర్ముహూర్తము సాయంత్రం 4:25 నుంచి 5:13 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము అంటే రాత్రి, ఈరోజు రాత్రి అంటే మరుసటి రోజు సూర్యోదయానికి ముందు తెల్లవారుజామున 5:43 నుంచి ప్రారంభమవుతుంది వర్జము. అమృత గడియలు మధ్యాహ్నం 12:18 నుంచి 1:54 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు ఆదివారము కాబట్టి ఆదివారానికి అధిపతి రవిగ్రహం కాబట్టి రవిగ్రహానికి సంబంధించిన జవాకుశ సంకాశం కాశ్యపే మహాద్యుతిని తమోరిని సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు, నవగ్రహ స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. ఆదిత్య ఉదయ పారాయణం అధిక శుభఫలితాలను ఇస్తాయి. అలాగే ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి ధరణి గర్భ సంభుత్వం జ్యుత్కం సంబృహం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. కుజగ్రహ దోషాలు తొలగడానికి గాను ఎవరికైతే ఉద్యోగం లేదో ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నారో, అట్లాగే శత్రుబాధలు ఉన్నాయో, కోర్టు కేసులు ఉన్నాయో, అలాగే నేత్ర సంబంధమైన ఈ చర్మ వ్యాధి సంబంధమైన అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారో వారంతా కూడా ఆదిత్య ఉదయ పారాయణం సూర్యుని ఎదురుగా ఉండి సూర్యోదయ కాలంలో అనగా సూర్యోదయం అయినప్పటి నుంచి ఒక 15-20 నిమిషాల ముందు నుంచి సూర్యోదయం అయ్యేంత వరకు కూడా అరుణోదయ సమయం అంటారన్నమాట.
ఆ సమయంలో కనుక మీరు ఆదిత్య ఉదయ పారాయణం చేస్తే ఒక 40 రోజులు సంకల్పం చెప్పుకొని దీక్ష చేసుకొని చేయండి. తప్పకుండా మీకు ఉద్యోగం లభించడము, అనారోగ్య సమస్యలు తగ్గడము, అలాగే శత్రుబాధలు తగ్గడము, కోర్టు కేసుల్లో విజయం సాధించడం అవుతుంది. శ్రీరామచంద్రుడు రావణాసురుని చంపడానికి గాను అగస్త్య మహాముని వచ్చి ఉపదేశం చేసిపోయాడు ఆదిత్య ఉదయం. ఆదిత్య ఉదయం పారాయణం చేసిన తర్వాతనే రావణాసురుడిని చంపగలిగాడు. కాబట్టి మనకు జీవితంలో ఏదైనా సాధించాలంటే గ్రహరాజైన సూర్యభగవానుడు నమస్కార ప్రియుడు. కాబట్టి రాత్రిపూట రాగి చెంబులో నీరు తల వద్ద ఉంచుకొని ఉదయమే లేచి 6 నుంచి 7 మధ్య కాలంలో మీరు కనుక తప్పకుండా ఈ ఆదిత్య ఉదయ పారాయణ చేస్తూ చదివి చివరికి చదివే సమయంలో ఆర్ఘ్యం విడుస్తూ సప్తాశ్వ ప్రథమారూఢం ప్రచండం కష్టమాత్మం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణామం అనే స్తోత్రాన్ని 3 సార్లు చెప్తూ అర్ఘ్యం విడవండి. ఇలా 40 రోజులు చేశారనుకోండి, మీకు మీ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. సూర్య భగవానికి అనుగ్రహం ఇస్తుంది. గవర్నమెంట్ జాబ్ తప్పకుండా లభిస్తుంది. కోర్టు కేసుల్లో గెలుస్తారు. అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా నేత్రరోగ సమస్యలు తగ్గుతాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి అశ్విని మఖ మూల నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలు క్షేమతర కాబట్టి వాహన కొనుగోలు విషయంలో కానీ ఏవైనా పనులు చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు యువతార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆరుద్ర పునర్వసు ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార కాబట్టి ఏవైనా పనులు ధన విషయంలో పనులు చేసుకోవచ్చు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు నైజంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు స్వాతంత్రాలు అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, వ్యాపార సంబంధం విషయంలో సంబంధించిన భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి బాగుంటుంది మీకు అన్ని రకాలుగా. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషరాశి, మిథునము, సింహము, ధనుస్సు, మకరము రాశులకు చంద్రబలం బాగుంది కాబట్టి తారబలం బాగాలేకున్నా చంద్రబలం బాగుంటే చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి ఈరోజు ఆదివారం కాబట్టి రవిగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని 27 సార్లు పారాయణ చేసుకొని కానీ, అలాగే కుజగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని 27 సార్లు పారాయణ చేసుకొని మీరు కనుక ఏమైనా పనులు చేస్తే ఆ పనిలో మీకు విజయం సాధిస్తారు ఈరోజు. అలాగే ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి మృగశిర నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క ఈ మృగశిర నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ ఎలాంటి దోషం ఉండదు కాబట్టి ఎలాంటి శాంతి చేయాల్సిన అవసరం లేదు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు ముఖ్యంగా మంచి ధనవంతులు, సైన్యాధిపతులు, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, సిబిఐ, అండర్ మైన్స్లో పనిచేసేవాళ్ళు, వేరే సముద్రంలో అంతర్ముఖంగా పనిచేసేవారు అయి ఉంటారు. ఉత్సాహవంతులు అయి ఉంటారు. శత్రువులను జయించేవారు, రాజు అధికారుల చేత మెప్పు పొందేవారు అంటారు. ముఖ్యంగా ఎవరైతే ఈ మిలిటరీలలో, ఆర్మీలో పనిచేస్తారో వాళ్ళంతా కూడా ఈ మృగశిర నక్షత్రం కిందకే వస్తారు. పెద్ద పెద్ద చాలా పెద్ద పెద్ద కార్యాలు చేసే వాళ్ళు అయి ఉంటారు. ముందు వేదాలులో మంచి పరిపక్వత ఏర్పడి ఉంటుంది వీరికి. వేదాలు తెలిసిన వాళ్ళు. స్త్రీ పుట్టిన సౌందర్యవతి, సంతోషం కలిగి, గౌరవ ప్రతిష్టలు కలిగి, ధర్మకార్యములు చేయనిది, పుత్ర సంతానం కలిగి అవుతుంది. ఈ రకంగా మృగశిర నక్షత్రంలో పుట్టిన వారంతా కూడా మంచి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.